అండి అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను శారీ చూపిస్తున్నాను కదా, ఈ శారీ ఏంటంటే నేను ఈరోజు ఫాల్ స్టిచ్ చేసిన శారీ అనమాట. ఈరోజు నేను ఎంత ఇన్కము సంపాదించాను అనేది, అంటే ఈరోజు నేను కుట్టిన అమౌంట్ నేను మీకు చూపించేస్తాను. ఈరోజు అంటే ఇప్పుడు పెట్టే వీడియో గురించి చెప్తున్నానండి. ఇప్పుడు మీకు అప్లోడ్ అవ్వగానే ఈరోజు అని లెక్కేసుకోండి. ఓకే, ఈ శారీ ఫాల్ స్టిచ్ చేసినందుకు 50 రూపీస్. ఓకే, దీని బ్లౌజు 200. ఓకే, ఈ శారీ ఫాల్ జిగ్జాగ్ చేసినందుకు 50. ఇందాక 50, ఇప్పుడు 50, 100, 100 అను ఈ బ్లౌజు 200, ఎంత 300. ఓకే, 300 అను దీని బ్లౌజు. ఓకే, ఇదొక 200, మొత్తం 500 అయింది. 500 బిల్ అండి. ఈరోజు నేను స్టిచ్ చేసిన అమౌంట్, అంటే నేను సంపాదించిన అమౌంట్ అనమాట. ఊరికే ఖాళీగా కూర్చుంటే ఏం రాదు కదండి. అదే మనము ఒక 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ కష్టపడితే ఇట్లా ఒక 500 అనేది మనము రోజుకనేది ఎర్న్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ. కస్టమర్స్ని ఎలా తెచ్చుకోవాలో కూడా మన వీడియోస్లో నేను చెప్తున్నానండి. మీరు అది గమనించుకొని ఎలా తెచ్చుకోవాలి అనేది ఆలోచించండి. ఓకే, ఒకసారి దీనికి ముందు వీడియో చెక్ చేయండి. కస్టమర్స్ని ఎలా తెచ్చుకోవాలో నేను మీకు దానిలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, వీడియోసు, కటింగ్స్, స్టిచ్చింగ్స్ అన్నీ మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా నేను వీడియోస్ రూపంలో మీకు అందిస్తున్నాను. ఒకవేళ ఎవరైనా చెక్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి, చూడండి. ఇలా నెక్కకి నేను చూడండి హెమ్మింగ్ చేయకుండా జస్ట్ కుట్టు వేశాను. కనిపిస్తుందా మీకు కుట్టు? ఇలా కుట్టు వేశాను. ఇలా కుట్టు వేసుకోవటం కూడా ముడతలు లేకుండా మన వీడియోస్లో ఉన్నాయండి. మీరు చెక్ చేయాలనుకుంటే చెక్ చేయొచ్చు. ఈ రోజుకి ఇంతే అండి. ఈ చిన్న వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా ఇన్కమ్ చూస్తారు కదా, మీకు నచ్చితే నా వీడియో ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఓకే.